స్వతంత్ర ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మహాభారతం కథలు చెప్పుకుందాం. నారాయణం నమస్కృత్యం నరంచైవ దేవీం సరస్వతీం వ్యాసం జయమధీరయేత్. ఏం చేసినా వీడిలో మార్పు రావట్లేదు, మళ్ళీ ఇప్పుడేం తిని జీవిస్తున్నాడు, ఎలా బ్రతుకుతున్నాడు అని గురువుగారికి మరలా సందేహం కలిగి మళ్ళీ పిలిచి అడిగారు, ఏం చేస్తున్నావు ఉపమన్యు, ఏం తింటున్నావు, ఇప్పుడు ఒక్కసారే భిక్షకెళ్తున్నావు, గోక్షీరం తాగవద్దన్నాను, అవి కూడా తాగటం మానేశావు, ఇంక ఇప్పుడు నీకు ఆహారం ఏంటి, ఎలా జీవిస్తున్నావు, ఎందుకు నీకు నీరసం రావట్లేదు అని అడిగారు. అంటే చెప్పాడు, ఈ దూడలు ఇవన్నీ తాగంగా మిగతా పాలు ఉంటాయి కదా, అవి తాగేటప్పుడు కొన్ని పాలు కింద పడుతూ ఉంటాయి కదా, వాటన్నిటినీ సేకరించి అవిని నేను తాగుతున్నాను అని చెప్పాడు. అంటే గురువుగారు నవ్వుకుని, చాలా తప్పు పని చేస్తున్నావు, నువ్వు దూడలు పాలు తాగుతుంటే నువ్వు కూడా పక్కన కింద పట్టుకుని వాటి కింద అలా పెడుతూ ఉంటే అవేమనుకుంటాయి, పాపం అతనికి కూడా కావాలి కాబోలు, మొత్తం మేమే తాగేస్తే అతనికి ఉండవు కదా అని అవి అవి తీసుకునేటువంటి ఆహారాన్ని తగ్గించుకుని నీ కోసం అవి త్యాగం చేస్తున్నవి, అవి అర్ధాకలతో ఉంటున్నాయి, ఆ పని తప్పు కదా, అలా చెయ్యకూడదు కదా, ఆ చిన్న చిన్న ప్రాణుల్ని అర్ధాకలతో ఉంచటం వల్ల నీకెంత పాపం వస్తుందో ఆలోచించావా అని అడిగారు. అది చాలా దోషం కూడా, మరి అది చేయటం వల్ల నీ పడు కడుపు నిండుతుంది కానీ అవి మాత్రం అర్ధాకలితో ఉంటున్నాయి కదా, ఇక నుంచన్నా ఈ పని చేయటం మానేస్తావా అన్నాడు. అప్పుడు ఆలోచించాడు, నిజమే కదా, ఆ దూడలు తాగుతూ కింద పడిన పాల కోసమని నేను వెళ్తుంటే అవి పాపం కొంచెం కొంచెమే తీసుకుని నా కోసమని మిగతా అవి వదిలేస్తున్నాయి, అవి కడుపు మార్చుకుని నాకు ఆహారాన్ని ఇస్తున్నాయి, నేను చాలా తప్పు చేస్తున్నానని ఆలోచించి ఇక నుంచి ఆ పని కూడా చేయనని గురువుగారికి మాట ఇచ్చాడు. మాట ఇచ్చిన ప్రకారమే చక్కగా నడుచుకుంటున్నాడు. అలా నడుచుకుని తను గోవుల్ని తీసుకుని వెళ్ళి పెంచుకొస్తున్నాడు. కానీ పాపం ఆకలికి ఆగలేకపోతాడు, ఆకలిని ఆపుకోలేకపోతున్నాడు. ఏమీ చేయలేక జిల్లేడు పాలుని జిల్లేడు ఆకుల్ని తినేవాడు. అలా తింటూ ఉండడం, ఆ పాలు తాగటం వల్ల, ఆ జిల్లేడు దోషం వల్ల అతనికి అంధత్వం వచ్చింది, కళ్ళు పోయినాయి. ఒకరోజు ఇలా గోవుల్ని మే మేపుకుంటూ కంటి చూపు పోయి ఒక దిగుడు బావిలో పడిపోయాడు. సాయంత్రం అయింది, గోవులు ఇంటికి రాలేదు, గోవుల్ని తీసుకెళ్ళిన ఉపమన్యు ఇంటికి రాలేదు. ధౌమ్యుడికి సందేహం కలిగింది, ఏమైపోయాడు, సాయంత్రం అయింది, గోవులు రాలేదు, శిష్యుడు రాలేదు, ఎక్కడికి వెళ్ళాడు అని శిష్యుల్ని తీసుకుని తోడు తీసుకుని అడవికి వెళ్ళి వాళ్ళని శిష్యుణ్ణి వెతకటం మొదలుపెట్టాడు. ఉపమన్యు ఎక్కడున్నా, ఉపమన్యు ఎక్కడ ఉన్నావని ఆయన పిలుస్తూ ఉంటే ఆ గురువుగారి పిలుపు విని, అయ్యా నేను ఇక్కడ గురువర్య దిగుడు బావిలో ఉండిపోయాను అన్నాడు. అక్కడ ఆ దిగుడు బావిలో ఎందుకు పడిపోయావు నువ్వు అంటే, మీరు చెప్పిన ప్రకారంగా ఒక్కసారే భిక్ష చేస్తున్నాను, గోక్షీరం తాగట్లేదు, దూడలు వదిలేసిన పాలు తాగట్లేదు, ఏమీ చేయట్లేదు, కానీ ఆకలి వేస్తుంది. అది ఆపుకోలేక నేను జిల్లేడు పాలను తాగాను. ఇవన్నీ చేయటం వల్ల నాకు అంధత్వం వచ్చింది, కంటి చూపు పోయి కనపడక ఈ దిగుడు బావిలో పడిపోయాను అని చెప్పాడు. అయితే నేను నీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాను అని చెప్పి అశ్వనీ దేవతల యొక్క మంత్రాన్ని ఉపదేశించి దానిని ఆ దేవతల్ని ప్రసన్నం చేసుకో నువ్వు, ఆ దేవతలు ప్రసన్నమైతే నీకు కంటి చూపు వస్తుంది, వాళ్ళని ప్రసన్నం చేసుకుని అప్పుడు నువ్వు ఆశ్రమానికి రా అని చెప్పి గురు దౌమ్యుడు శిష్యులను తీసుకుని వెళ్ళిపోయాడు. ఉపమన్యుకి అశ్వనీ దేవతల యొక్క మంత్రోపదేశం, స్తోత్రం అవన్నీ నేర్పించేసి వెళ్ళిపోయాడు ఉపదేశం చేసి. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఉపమన్యు అదే అక్కడే ప్రదేశంలో కూర్చుని అశ్వనీ దేవతల యొక్క ఋగ్వేదంతో కూడినటువంటి ఆ స్తోత్రాలను పఠిస్తూ, వాళ్ళ మంత్రాలను పఠిస్తూ ఆ అశ్వనీ దేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఆయన ప్రయత్నం ఫలించి అశ్వనీ దేవతలు ప్రత్యక్షమయ్యి ఆయనకి ఒక పాయస పాత్రతో ప్రత్యక్షమయ్యారు. ఈ పాయసాన్ని తీసుకో, నీకోసమే తీసుకొచ్చాము అన్నారు. ఆయన్ని అందిస్తుంటే ముందుగా నేను మా గురువు గారికి ఇస్తాను, మా గురువుగారు తీసుకుని నన్ను తినమంటే లేదా నాకు ఆయన ఇస్తే అప్పుడే నేను స్వీకరిస్తాను, లేకపోతే నేను స్వీకరించను అన్నారు. కాదు, ఇది నీ కోసమే తీసుకొచ్చాము, నీ ఆరోగ్యం కోసమే తీసుకొచ్చాము, నువ్వే స్వీకరించంటే ఏదైనా కూడా మా గురువుగారికి ముందు ఇవ్వాలి, గురువుగారి అనుమతి పొందిన తర్వాత మాత్రమే నేను స్వీకరిస్తాను, నాకు వద్దన్నారు. లేదు, మీ గురువుగారు కూడా భిక్షాటన చేసి తను భిక్షగా వచ్చినటువంటి పదార్థాలని ఆయన గురువుగారికి ఇవ్వకుండా మొత్తం మీ గురువుగారే స్వీకరిస్తున్నారు, నువ్వు కూడా ఆ పని చెయ్యొచ్చు, దానివల్ల ఏ దోషం రాదు, అది చేయటం వల్ల తప్పు కూడా ఏం కాదు, మొత్తం నువ్వే స్వీకరించు అన్నారు.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. స్వతంత్ర భక్తి ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.